ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా అమ్మవారి దయ వలన బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారు ఎప్పటిలాగానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అమ్మవారి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? తల్లి, నిన్ను మోసం చేయడానికి కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఇక వారి పేర్లు ఈ చీటీలో రాసి ఉంచాను. వెంటనే ఇది తెరిచి చూడు బిడ్డ, వాళ్ళు ఎవరో నీకు కళ్లకు కట్టినట్లుగా తెలుస్తుంది. వెంటనే నువ్వు జాగ్రత్త పడతావమ్మా, పడాలి కూడా. అందుకే నీకు ముందుగానే ఈ సందేశాన్ని తెస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా నీ దుర్గమ్మ చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. ఒక్కసారి ఆ చీటిని తెరిచి చూడు, అన్నీ నీకే అర్థమవుతాయి అని అమ్మవారైతే చెప్తూ ఉన్నారండి. మరి మనల్ని మోసం చేయడానికి ఎవరు వస్తూ ఉన్నారు? ఎవరిని చూసి మనం జాగ్రత్తగా ఉండాలో మనం అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందామండి. అమ్మవారు ఎందుకు ఇంతలా చెప్తూ ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందామా? బిడ్డా, నీ కంట పడిన వెంటనే కాదనుకుని నిర్లక్ష్యం చేయకమ్మా. ఒక్క క్షణంలోనే అన్నీ మారిపోతాయి కదా. గంటలు, రోజులు, వారాలు కాదు తల్లి, కేవలం నీ జీవితంలో కొన్ని ఘటనలు, సంఘటనలు, మలుపులు తిరుగులు, మెలికలు ప్రతి ఒక్కటి కూడా మారుతాయి. ఒక్కొక్కసారి నీ జీవితమే తలక్రిందులైపోతుంది. కనుక నీ దుర్గమ్మ అందిస్తున్న ఈ సందేశాన్ని నువ్వు ఆనందంగా అందుకో, జాగ్రత్త పడు. లేకపోతే పూర్తిగా మోసపోయి ఆ తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటావు. కనుక జాగ్రత్త తల్లి, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో. నీ దుర్గమ్మ చెప్పే మాటలను ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు. ఏముందులే అని తీసి పారేయకమ్మా. ఈ చీటీలో నీకే తెలియని ఎన్నో రహస్యాలైతే దాగి ఉన్నాయి. నువ్వేమాత్రం కూడా అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా నీ కంటపడిన వెంటనే నీ దుర్గమ్మ చెప్పేది జాగ్రత్తగా విను బిడ్డా. ఇది కేవలం నీ దుర్గమ్మ నీ కోసం తీసుకొచ్చిన మంచి సందేశం తల్లి. చివరి వరకు చూడు, అన్నీ అర్థమవుతాయి. చూడు తల్లి, ఇప్పుడు నీకు కొంచెం కంగారు, అలానే కాస్త భయము వచ్చేసింది కదూ. అవి అన్నీ కూడా నీకు మొదలై ఉన్నాయి కూడా. ఎందుకు దుర్గమ్మ, ఎవరు నన్ను మోసం చేయబోతున్నారు? నేను ఎవరికీ కూడా ఎలాంటి చెడు తలపెట్టలేదు కదా, ఎవరికీ నష్టం చేయలేదు కదా, గాయపరచలేదు, నొప్పించలేదు, ఎవరి దగ్గర ఉన్న వస్తువుని నేను కావాలనుకోలేదు, డబ్బు కానీ మనశ్శాంతిని కానీ నేను లాక్కోలేదు. అలాంటప్పుడు నా మీద ఎవరికి పగ ఉంటుంది, ఎవరికి కక్ష ఉంటుంది? నన్ను మోసం చేయాలనే ఉద్దేశం ఎవరికి ఉంటుంది దుర్గమ్మ? నాకు కుదిరిన వాళ్ళతో అందరితో మంచిగానే ఉన్నానుగా, ఏదైనా కావాలంటే సాయమే చేశాను, ఆపదల్లో ఉన్నప్పుడు ఆదుకున్నాను. మరి నా మీద అటువంటి దురుద్దేశం పెట్టుకుని ఎవరున్నారు?
ఎవరు దుర్గమ్మ వాళ్ళు అని అడుగుతున్నావా? నీ మనసులో ఆ సందేహం మొదలైంది కదూ. ఇవన్నీ తెలియాలంటే నీ దుర్గమ్మ సందేశం నువ్వు విని తీరాల్సిందే తల్లి. ఆ వ్యక్తి మంచి వ్యక్తిగా ఉంటారో, ఎంత ముక్కుసూటితనంతో ఉంటారో, వాళ్ళు ఎవరి దగ్గర చెయ్యి చాపకుండా ఎవరైతే వారి జీవితంలో రెక్కల మీద కష్టపడుతూ ఉంటారో అలాంటి వారికి శత్రువులు ఎక్కువమ్మా. ఎందుకో తెలుసా? నీకు మోసం చేయడం తెలియదు, ఒకరి దగ్గర చెయ్యి చాపడం తెలియదు, అలాగే ఒకరిని నొప్పించడం కూడా తెలియదు, ఒకరిని బాధ పెట్టడం తెలియదు, ఒకరిని మోసం చేయడం అంతకంటే నీకు తెలియలేదు. నీ తెలివితేటలతోనే, రెక్కల కష్టంతోనే, నీ శ్రమతోనే నువ్వు రేయింబవళ్ళు కష్టపడి నీ జీవితంలో నువ్వు ఎదుగుతూ ఉన్నావు. కానీ పైకి మాత్రం నవ్వుతూ ఉంటున్నావు. నీ సంసారంలో బాగుంటావు, నీ కుటుంబంతో బాగుంటావు. నాకు ఈరోజు ఈ కష్టం వచ్చింది, ఈ బాధ వచ్చింది, నాకు 10 రూపాయలు ఇవ్వని ఎవరి దగ్గర కూడా కష్టాన్ని చెప్పుకోలేదు, ఇతరుల సహాయాన్ని కూడా ఆశించలేదు. అటువంటప్పుడు ఏమవుతుంది అంటే కొందరిలో ఒకలాంటి ఈర్ష్య మొదలవుతుంది. ఈ వ్యక్తి ఎవరి దగ్గర చెయ్యి చాచడు, అసలు ఎందుకు ఈ వ్యక్తి జీవితంలో ఎదిగిపోతూ ఉన్నాడు, మేము కూడా తనతో పాటే జీవితం మొదలుపెట్టాం కదా, మా జీవితం చూస్తే అల్లకల్లోలంగా అయిపోయింది, మా జీవితం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది, మేము ఎంతగానో చేస్తున్నాం, ఎంతో సంపాదిస్తున్నాం, కానీ తనంత హుషారుగా సంతోషంగా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం కదా. ఇక తన కుటుంబంతో ఎంత సంతోషంగా ఉంటున్నారు, తన కుటుంబంలో ఎంత సమయం వాళ్ళు గడుపుతున్నారు, కానీ మా వల్ల అవడం లేదే, మేము అలా ఉండలేకపోతున్నాము, సమాజంలో వారికి వచ్చినంత పేరు మాకు రావడం లేదు, కానీ వాళ్ళకు మాత్రం అంతలా వస్తుంది. ఎందుకు వాళ్ళని నవ్వులు పాలు చేయాలి అని చెప్పి మాకు మనశ్శాంతి లేకుండా చేయాలని, నీ కుటుంబం చిన్నాభిన్నం చేసేయాలని నిన్ను టార్గెట్ చేసుకున్నారమ్మా. నీ పనులు ఆటంకాలు ఏర్పడేలా చేస్తున్నారు, నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. ఎందుకు దుర్గమ్మ అలా చేస్తున్నారు? నేను ఎవరిని ఏమీ చేయలేదు కదా అన్న అనుమానం నీకు వస్తే కనుక దీని వెనుక ఒకే ఒక్క కారణం ఉందమ్మా. ఎవరు అనేది కూడా నేను చెప్తాను అన్నాను కదూ. ఎదురుగా ఉన్న ఈ చీటీని తాకి ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ దుర్గమ్మను తలుచుకో. దుర్గమ్మ వారెవరిని చూపించు అని ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆ చీటీలో వారి ముఖం నీకు కళ్ళకు కనిపించేలాగా నేను చేస్తాను. నీ మనసులో ఆలోచనలు నీకు ఈ చీటీలో కలిగేలా తెలియచేస్తాను. వారి రూపురేఖలు కనిపించేటట్టు చేస్తాను. వారు నీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, వారు ఎవరు, ఏం చేయబోతున్నారో ప్రతి ఒక్కటి కూడా ఈ చీటీ తెరిచి చూడు. నీ దుర్గమ్మ మీద భారం వేసి తప్పకుండా విను. అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. వారి చరిత్ర అంతా కూడా నీకు కనిపిస్తుంది. నీతోనే ఉంటారమ్మా, నీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు, నీ ముందే తిరుగుతున్నారు, ప్రతి పనిలో నీ వెంటే ఉన్నారు, ప్రతిదీ నీ గురించి గమనిస్తూనే ఉన్నారు. అది మంచి కానీ చెడు కానీ, కష్టం కానీ నష్టం కానీ, ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. కానీ నువ్వు మాత్రం నోరు తెరిచి ఏదీ చెప్పవు. వాళ్ళంతటి వాళ్ళే అన్నీ కూడా నీ చుట్టూ తెలిసేసుకుంటున్నారు. అంత చనువు నీతో ఉన్నారు. నువ్వు ఒక చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ బంధువుల్లో కావచ్చు, నీ కుటుంబంలో అయినా సరే గమనిస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్య చనువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ చనువు వల్ల ఏమవుతుందో తెలుసా? వారి మనసులో ఎటువంటి ఆలోచన వచ్చింది అంటే, వారు ఎందుకు భయపడుతున్నారు అంటే, వారు ఎందుకు నిన్ను పతనం చేయాలి, నిన్ను మానసికంగా కృంగతీయాలి, వేరే ఆలోచనలు నీ మనసులోకి రాకూడదు, ఎంతసేపటికి బాధగా విలవిల్లాడిపోతూ నిద్రాహారాలను మానేసి ఒంటరిగా కుమిలిపోవాలి, ఒంటరిగా ఉండాలి అనేలాగా చేస్తారు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు అంటే నీ మనసు మళ్ళించాలి. నీ మనసు ఎందుకు మళ్ళించాలి అంటే వారు ఎన్నో తప్పులు చేస్తున్నారు, అలానే ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు, తప్పు దారిలో వెళ్తూ ఉన్నారు. వారి జీవితమే తప్పుడు దారిలో ఉంది. అవి నువ్వు గమనించేశావు కదా, నువ్వు చూసేశావు కదా అన్న భ్రమలో వాళ్ళు ఉన్నారు. నా గురించి నేను చేస్తున్న ప్రతి తప్పు తనకు తెలిసిపోయి ఉంటుందేమో, తనతో నేను ఉంటున్నాను కదా, తిరుగుతున్నాను, నేను చేస్తున్నవన్నీ గమనించేశారేమో అని భయపెడుతున్నారు. ఇక నా తప్పులను వాళ్ళు ఎక్కడ బయట పెట్టేస్తారో, నా పొరపాట్లు ఎక్కడ బయట పెడతారో, అలా పెడితే నేను నవ్వుల పాలు అయిపోతానేమో, అందరూ నన్ను చిన్న చూపు చూసేస్తారేమో, ఈ వ్యక్తి సరైన వ్యక్తి కాదు అని ఎవరు నాతో మాట్లాడరేమో, నేను సంతోషంగా ఉన్నప్పుడు తన జీవితంలో అనుకున్నది సాధిస్తూ వెళ్తున్నప్పుడు ప్రశాంతంగా ఉంటానో లేదో, తను చేసిన తప్పులన్నీ గమనించి ఎవరికైనా చెప్పే అవకాశం ఉంటుందేమో అని భయపడుతున్నారు. అందుకే తల్లి, నీకు ప్రశాంతత లేకుండా చేయాలని వాళ్ళు చూస్తున్నారమ్మా. వాళ్ళు ఎవరు నీకు అర్థమైంది కదూ బిడ్డ. ఇక ఆ అదృష్టాన్ని నీకు ఎలాంటి అదృష్టం లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తే, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసేస్తే, నలుగురిలో నవ్వుల పాలు చేసేస్తే, నడి రోడ్డున తనను లాగేస్తే, అప్రతిష్ట పాలు చేస్తే, తన ఇబ్బందుల్లో మునిగిపోయేటట్లు ముంచేస్తే, మోసం చేసేస్తే, ఇక అప్పుడు తన పరిస్థితులను ఎదుర్కోవడానికి, వాటి నుంచి బయటపడడానికి అతని ఆలోచనలు, మెదడు, మనసు అన్నీ కూడా వాటితో పూర్తిగా నిండిపోయి ఉంటాయి. అలా ఉంటే ఇక నా గురించి ఎందుకు పట్టించుకుంటారు అని చెప్పి వాళ్ళు వేసే కుట్ర. బిడ్డ, ఇది వాళ్ళ సమస్యలే. వాళ్ళకి తన మీద వెళ్ళిపోతుంటే నా విషయం మర్చిపోతారు కదా. కనుక అలాంటి ఒక స్థితిలో తనను ఉంచేస్తే నా తప్పులన్నీ మూతపడిపోతాయి, బయటికి రావు. నా గురించి మర్చిపోవాలి అంటే తననే కష్టాల్లో నెట్టేయాలి. ఇది వారి ఆలోచన. అందుకోసమని నీతో మంచిగానే ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తున్నారు. నువ్వు చేసే పని చేసే చోట కావచ్చు, నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. నువ్వు వస్తున్న అవకాశాలు రానివ్వకుండా చేస్తున్నారు.
అవకాశాలన్నీ లాగేసుకోవాలని చూస్తున్నారు. కానీ వారి తరం కాదు తల్లి. ఎన్ని జన్మలు ఎత్తినా కూడా వారి వల్ల అవ్వనే అవ్వదు. ఏది ఏది చేసిన మనిషి వల్ల ఏమవుతుంది చెప్పు? ఏదైనా తలుచుకుంటే నీ దుర్గమ్మ తలుచుకోవాలి. మంచి అయినా చెడైనా నీ దుర్గమ్మ ఆశీర్వాదంతోనే జరుగుతుంది. ఇలాంటి వాళ్ళని ముందు ఎన్ని ఆటలు ఆడినా వాళ్ళ ఆటలు సాగుతాయో చెప్పు. భయపడకమ్మా, నీ దుర్గమ్మ నీతోనే ఉన్నాను కదా. నీతి నిజాయితీగా నువ్వు ఉన్నావు కనుక ఎక్కడ కూడా మోసం ఉండదు, కల్మషం ఉండదు, ఎక్కడ మర్మం అనేది లేదు. నీ దగ్గర ఎవరు కష్టంలో ఉంటే వారిని ఆదుకుంటున్నావు, ఆకలితో ఉన్న వారికి అన్నం పెడుతున్నావు, నీతో పాటు నలుగురిని నీతో పాటు పైకి తీసుకొస్తున్నావు. అలాంటి నిన్ను దెబ్బ కొడతాను అంటే నీ దుర్గమ్మను ఒప్పుకుంటానా చెప్పు? వారి పప్పులన్నీ ఉడకనిస్తానా? వారి ఆటలు సాగనిస్తానా? ఎన్ని జన్మలు ఎత్తినా సరే వారు నిన్ను ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండు. నీ ఎదురుగా నీ దుర్గమ్మ ఉన్నాను, కొండంత అండగా నీ దుర్గమ్మ ఉన్నాను. ఆ విషయం వాళ్ళకి తెలియడం లేదమ్మా. అనవసరంగా వాళ్ళ సమయాన్ని వృధా చేసేసుకుంటున్నారు, మనశ్శాంతిని పోగొట్టుకుంటున్నారు, వాళ్ళ డబ్బును వాళ్ళు వృధా చేసేసుకుంటున్నారు. సమయము, ఆలోచనలు అన్నీ కూడా నీ మీద మళ్ళించేసి సరిగ్గా కష్టపడక వారికి ఇబ్బందుల్లో ఇప్పటికే అల్లాడిపోతూ ఉన్నారు. అది వాళ్ళు గమనించుకోవడం లేదు. ఎంతసేపటికి నీ మీదనే ఉన్నారు. మనసు అంతా నీ మీద. నువ్వు చేసిన తప్పులు, వారి పొరపాట్లు ఏవైతే ఉన్నాయో దాని కారణంగా వచ్చే కర్మ అయితే ఉందో ఆ కర్మ నుంచి తప్పించుకోవాలని వదిలేశానమ్మా. కర్మ ఎవరిని విడిచిపెట్టదు తల్లి, అన్నీ చూస్తూనే ఉంటుంది. కర్మ ఒకసారి గురిపెట్టి కొట్టిందంటే లేవలేనంత దెబ్బ కొడుతుంది, పైకి లేవలేరు. మళ్ళీ అలాంటి దెబ్బ త్వరలోనే రుచి చూస్తారు. వాళ్ళు నిన్ను ఎవరైతే నవ్వుల పాలు చేయాలి అని అనుకుంటున్నారో, అప్రతిష్ట పాలు చేయాలి, నష్టపరచాలి, మానసికంగా కృంగతీయాలి, నీ కుటుంబాన్ని చిన్న చేయాలి, నీ ఆరోగ్య పరిస్థితి కూడా నాశనం చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వాళ్ళే దెబ్బ తినబోతున్నారు. కర్మ ఊరికే ఉంటుందా? వాళ్ళకి తగిన శిక్ష వేసే వెళ్తుంది. మరి వారు ఎవరు దుర్గమ్మ? అందులో ఆ వ్యక్తి కొంచెం పెద్ద వ్యక్తి తల్లి, నీ తల్లి లాంటి వయసు కూడా ఉంటుంది. ఇంకొక స్త్రీ, ఆమె నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగుల్లో కావచ్చు, ఆ పెద్ద వ్యక్తి నువ్వు పనిచేసే చోట మీ ఇద్దరూ కూడా భాగస్వామ్యంగా ఏదైనా పనిచేస్తూ కూడా ఉండవచ్చు. వ్యాపారం కావచ్చు, లేదంటే మేలు కోరి నీతోనే ఉంటాను అని చెప్పుకునే వ్యక్తి అయినా అవ్వచ్చు. ఇలా ఎవరైనా అవ్వచ్చు. ఈ ఇద్దరు వ్యక్తుల పేర్లు అయితే ఈ చీటీలో ఉన్నాయమ్మా. వారు ఎవరు, అసలు వారి రూపురేఖలు ఏంటి? మనసు పెట్టి నీ దుర్గమ్మ మీద ధ్యాస పెట్టి ఖచ్చితంగా వాళ్ళ ఇద్దరి రూపాలు నీకు కనిపిస్తాయి, వారి ఆలోచనలు కనిపిస్తాయి. ఎలాగో నీకే అర్థమవుతుంది.
ఒక్కసారి చూడు, నీ దుర్గమ్మ మీద భారం వెయ్యి చాలు, అన్నింటినీ నేనే నీకు కళ్ళకు కట్టినట్లు చూపిస్తాను, నీ ముందుకు రప్పిస్తానమ్మా. వాళ్ళు ఎన్ని వేషాలు వేస్తున్నారో కూడా నీకు అర్థమవుతుందిలే. ఎందుకో తెలుసా, నీకు కొన్ని వాళ్ళు చేసిన పనులు తెలుసు కదా, కానీ సర్దుకుపోతున్నావు. ఇక ఇలాంటి వారు ఎవరున్నారో చూడు తల్లి. తెలిసిన రోజు కూడా నువ్వు ఎంతో బాధపడిపోతావు. కనుకనే ఇక్కడి నుంచి జాగ్రత్త పడమ్మా. అర్థమైంది కదూ తల్లి? ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని జాగ్రత్త పడు, సంతోషంగా ఉండు. వాళ్ళకి తెలిసినా నీకు తెలిసినట్లుగా వాళ్ళకి చెప్పకు. నీ సంపాదన విషయాలు అసలు పొరపాటును కూడా వాళ్ళతో పంచుకోవద్దు బిడ్డ. అలా పంచుకోవడం వల్ల వాళ్ళు నిన్నే దెబ్బ కొడతారు. కనుక జాగ్రత్తగా జతగా ఉండు. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీకు అంత మంచిది. నువ్వు అలా చెప్పడం వల్ల వాళ్ళ పూర్తి నరదృష్టి నీ మీద పడింది అంటే నువ్వు ఏమాత్రం కూడా పైకి ఎదగలేవు. నరదృష్టికి నల్లరాళ్ళు పగులుతాయన్నది నిజం. కనుక నీ దగ్గర నీ సొంత విషయాలను చెప్పుకోవద్దు. వారి దగ్గర అందరితో మంచిగా ఉండు, అంతా కూడా నీకు మంచిగానే జరుగుతుంది. నీ దుర్గమ్మ నీకు తోడు ఉన్నానని సంతోషంగా ఉండు. నీ భారం అంతా నా పైన వేసి హాయిగా ఉండు తల్లి, అన్నింటినీ నేను చక్క పెడతాను అని అమ్మవారైతే చెప్తూ ఉన్నారండి. మీరు ఈరోజు అమ్మవారు పంపించిన ఈ సందేశం అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందని మీకు అనిపించినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. మరి ఇటువంటి సందేశాలు మరిన్ని చూడాలి అంటే మీ అందరూ కూడా ఈ ఒక్క పని నా కోసం చేయండి. ఇది మీరిచ్చే నాకు ఒక బహుమతిగా నేను భావిస్తాను. తప్పకుండా మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి ఆ తల్లిని మనస్ఫూర్తిగా నేను కూడా వేడుకుంటూనే ఉన్నానండి. ప్రతిరోజు కూడా ప్రార్థనలు అయితే పెడుతూనే ఉన్నాను. మరి అమ్మవారి సందేశాన్ని 10 మందికి చేరుచేసి వాళ్ళ జీవితాల్లో కూడా కొత్త వెలుగును మనందరం చూపిన వాళ్ళమవుతాం. మరి మళ్ళా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః.